మన ప్రెసిడెంట్ Draupadi Murmu గారి చేతికి అంది వచ్చిన ఇద్దరు కొడుకుల్ని ఆమె కళ్ళ ముందే చనిపోయారు. ఆ బాధ తట్టుకోలేక ఆమె భర్త గుండెపోటుతో చనిపోయారు. ఆమె భర్త చనిపోయిన కొన్ని నెలల్లోనే ఆమె తమ్ముడు, అమ్మగారు చనిపోయారు. ఇలా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను మధ్యలో ఆమె తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అందరినీ కోల్పోయింది. వరుసగా తన కుటుంబాన్ని కోల్పోవటం వలన డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు. డిప్రెషన్ నుండి బయటికి రావడానికి బ్రహ్మకుమారిలో చేరి యోగా, మెడిటేషన్ ద్వారా ఆమె మనసును రాయిగా చేసుకుని రెండు వేల పదిహేనులో జార్ఖండ్ రాష్ట్రానికి తొలి మహిళా గవర్నర్ గా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జులై వరకు గవర్నర్ పదవీ కాలం ముగిశాక రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో దేశంలో మొదటిసారిగా ఒక గిరిజన మహిళ భారతదేశ పదిహేను రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక మారుమూల గిరిజన మహిళ కరెంటు కూడా లేని ఒక గ్రామం నుండి వచ్చి దేశానికి ప్రెసిడెంట్ అయ్యారంటే ఆమెకు ఉన్న ఓర్పు గొప్పదనం. ఒక టీచర్ గా జీవితం మొదలుపెట్టి కౌన్సిలర్, ఎమ్మెల్యే, గవర్నర్, ఇప్పుడు ఒక దేశానికి రాష్ట్రపతి అయ్యారు. జీవితం ఆమెపై ఎన్ని రాళ్లు విసిరినా ఆమె భర్తను, ఇద్దరు కొడుకుల్ని, కన్న తల్లిని, రక్తం పంచుకు పుట్టిన తమ్ముణ్ణి కోల్పోయినా కృంగిపోకుండా ఎవ్వరికీ అందనంత ఎత్తుకు ఎదిగారు. ఇప్పుడు ఆమెకంటూ ఆమె కూతురు మాత్రమే మిగిలారు. ఆమె కూతురుతో ఇప్పుడు ఒక ఎమోషనల్ బంధాన్ని ఏర్పరచుకున్నారు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుని నిలబడతా అనే వాళ్ళు I'm a fighter అని కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి తప్పకుండా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.